వచ్చింది నీకు ఇంక ఇప్పుడు ప్రజెంట్ అంటే ఎయిటీ ప వందలో ఎయిటీ పర్సెంట్ అయినట్టు నీకు కరె కరెక్ట్ అన్నట్టు
రిజల్ట్ అయితే ఇబ్బంది లేదు, రిజల్ట్ అయితే ఇబ్బంది లేదు. కొద్దిగా ఇంకొక విషయం ఏమంటే,
కాదా కాసినన్నా? ఇప్పుడు వందలో నీకు ఎయిటీ పర్సెంట్ అనేది అయినట్టు నువ్వు చెప్తున్నారు మీరు అది సరేనా?
అవును
ఆ కాయ చూడండి ఎంతలా వచ్చినాయి చూడండి, ఈ కాయలు చూడండి ఒకసారి, ఇట్లా పడాలి నీకు కాయలు చూడండి, ఇది నీకు రావాల్సిన సైజు సరేనా?
వస్తాయి, వస్తున్నాయి.
ఎంత ఉంటుంది అంట మహా ఉంటే
ఇది రెండు వందల గ్రాములు ఈజీగా ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది మరి చెప్తాను, అంతే ఉందా? ఎక్కువ ఉంటుందయ్యా?
రెండు వందలు దాటుతుంది. ఇదైతే గిన రెండు డెబ్బై అట్లా వస్తుంది, ఈజీగా వస్తుంది, రెండు డెబ్బై వస్తుంది.
రెండు డెబ్బై అట్లా బాగుంది, సూపర్ సూపర్ సూపర్. అంటే ఏమేమి మార్పులు గమనించారు మీరు? నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి మీరు.
మార్పులు
ఆ చెట్లు చూడండి ఎంత బాగున్నాయి బాబు. ఇట్రా నేను అనుకోవటం నువ్వు చేసిన టాస్క్ అది ఆపరేషన్ పనిచేసిందబ్బా.
పనిచేసిందా?
ఇట్లా గనక తెప్పించుకోగలుగుతాను నేను, ఇట్రా ఇలా గనక తెప్పించగలిగితే, ఇట్లా గనక తెప్పించుకోగలిగితే చెట్టుని కాళ్ళను చూసుకో సార్, చూడు కాడలుంచు,
చెట్టు బాగా వచ్చింది,
లో అన్నీ ఉంచు చూడు, గట్టిగా ఉన్నాయో లేవో చూడు.
బెటర్.
ఇంకా కావాలి, ఇది కాదు బెటర్, దీనికి ఆనందపడేటట్టు నువ్వు
ఇక్కడ ఆనందం సార్.
కాదు అంటే ఇంకా గట్టి చేయాలని
అక్కడి నుంచి చూస్తే కాయలతో బాగా కనిపించేలాగా.
అది చిక్కగా.
ఇప్పుడు మొన్న ఒక ఫోటో పెట్టా ఒక తెలిసిన వాడికి, తీయచ్చు కదా,
ఏందయ్యా
దానికి దానికి అది తీయచ్చు కదా,
కాయలు తినా మేము మాట్లాడుతూ ఉంటాం నువ్వు అన్న ఈ తీగ అల్లుకుంది తీనే నువ్వు చెప్పింది చెప్తాను, మనం కానీ తర్వాత మాట్లాడదాం, లైట్ పోద్ది అయ్యా.
కాయలు కదా ఇది తీయదు. తీ రీసెంట్గా ఒక అతనికి ఫోటో చేశాను, వాట్సాప్ చేయండి చూద్దామంటే చేశాను. కాయలు ఇంకా కాలేదు, మీరు కాయలు టైం పడుతున్నాడు కరెక్టే, కానీ వారికి చూసేదానికి కొద్దిగా ఇంపుగా అంటే కనిపించలే.
అవును
ఇప్పుడు మనం చూసేదానికి కొద్దిగా ఇంపుగా కనిపిస్తుంది, అంటే కాయలు బాగున్నాయి, సైజ్ వచ్చాయి, ఇంకా కొద్దిగా బాగున్నాయి.
అవును అవును సైజు వచ్చినాయి గురుగారు, కనపడుతుంది ఇక్కడ మీకు కనపడుతుంది.
అది నేను
అంటే నీకు మన లాస్ట్ టైం వచ్చేదానికి ఇప్పటికి కాయలు కూడా సైజు పెరిగింది, సైజు పెరిగింది,
తేడా ఉన్నా తేడా ఉన్నా వాస్తవం వాస్తవం తేడా ఉన్నా
సైజు పెరిగింది, నిజంగా పెరిగింది.
పెరిగాయి వాస్తవం అది.
వెరీ గుడ్. ఇట్లా రావాలి ఇప్పుడు రేపు నీ క్రాప్ కూడా బాబు ఇట్లా డెవలప్ చేసుకుంటూ వచ్చి నీకు మంచి పూతలు పడి ఇట్లా చెట్లు పడకూడదు కింద, ఇట్లా పడకూడదు, ఇట్లా ఇలా ఫాల్ డౌన్ కావద్దు. ఏమంటారు?
దాన్ని కట్టించమంటావా
కట్టించుకో, దాన్ని లేపాలి మనం. మనము కే ఇచ్చుకుంటూ పోవాలి, కే ఒకటి, దానికి కావాల్సిన మైక్రోన్యూట్రియంట్స్.
సార్? అది గుల్లాకు ఒక్కసారి దగ్గర తెప్పించు,
గుల్లాకు తెప్పించుకుంటావా?
చెప్పండి ఓకే,
గుల్లాకు కొడితే లేచి పనకొద్ది
చెప్పండి ఓకే, పోతుంది
చెప్పంటావా?
చెప్పండి.
మాట్లాడతారా? చెప్తా, ఎక్కువ ఖరీదేం కాదు అది. గుల్లా కొట్టు. ఇప్పుడు మనం కొట్టింది ఏంటంటే లో కాస్ట్ ట్రయల్స్, ఇవన్నీ పేదగా పేదవాళ్ళు చేసే ట్రయల్స్. ఆ మూడు మంది తెచ్చి కొట్టుకుంటే నేను నీకు వన్ నెంబర్ ఇస్తాను, అడ్రస్ పెడతాను. చిన్న అమౌంట్, పెద్దది కదా, అవి తెప్పించుకో. అవి కొడితే మాస్టర్ పీస్ అయితే. ఇప్పుడు నువ్వు కొట్టే ఎగలో కొట్టుకో, ఏం ప్రాబ్లం లేదు. ఇది తక్కువలో పోయేది, ఇది ఇది స్లో మోషన్. ఇది అది ఒక్కసారి కొట్టుకొని మూడు మందులు కొట్టుకుని ఉంటే నీకు క్లియర్ అయిపోద్ది ఇంకా. సరే, అది కొట్టడం వల్ల కాయలు ఇంకా ఎక్కువ అవుతాయి నీకు. ఇప్పుడు ఈ కాయలు ఎంత లాభమైన కాయలు మార్పులు వచ్చినాయి.
లేదు, తేడా ఉంది, తేడా ఉంది. నేను చూసాను, నాకు నాకు వెళ్తాయి ఇప్పుడు కంపల్సరీ వెళ్తాయి, ఇబ్బంది లేదు.
నువ్వు ఈ గడ్డి కనుక పోగొట్టుంటే ఇంకా తొందరగా సక్సెస్ అయ్యేవాళ్ళం మనం.
గడ్డి కంపల్సరీ క్లియర్ అవుతుంది. మళ్ళీ ఒకసారిగా మళ్ళీ కొట్టించేస్తాం.
మళ్ళీ కొట్టిస్తాం. ఇంకా మీరు ఇంకా ఫర్టిలైజర్ దాన్ని ఇంకా ఇరవై ఐదు సార్లు కొడుతూనే ఉండాలి ఇంకా.
ఇప్పుడు దాదాపు అంటే సార్ ఇప్పుడు మనకు ఇంకొక ఆరేడు కేజీలు ఉన్నాయి ఒక్కొక్క బస్తా. ఆరేడు కేజీలు అంటే త్రీ ఫోర్ టైమ్స్ ఈజీగా వస్తాయి.
ఆల్రెడీ సరిపోద్ది.
ఫోర్ టైమ్స్ ఈజీగా వస్తాయి.
కొంచెము మీకు లీఫ్లో కూడా కొంచెం చేంజెస్ వచ్చినాయి మీకు.
చేంజెస్ ఉన్నాయి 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 కొద్దిగా.
చాలా వరకు మీకు ఇది సాగాలి బాగా, ఇది బాగా సాగాలి.
ఇది ఇది మీరు ఇది చెప్పారు, ఇది
ఇది బాగుంది చూడు, ఇది ఇది ఇట్లా వచ్చింది, ఇది ఇది ఇట్లా, ఇది చక్కగా ఉంది చూడు.
బాగుంది,
సో ఇప్పుడు మరి ఇంకా అంటే నీకు బ్లైట్ అనేది దాదాపు కంట్రోల్ అయింది.
కంట్రోల్ అయింది, ఎయిటీ పర్సెంట్ దగ్గర control.
Are you sure?
Sure sure. ఇది
నిజం చెప్పు, నేను రికార్డ్ చేయాలనుకుంటున్నా మాట చెప్పు.
లే
ఏ ఏం చేశారు బ్లైట్ కంట్రోల్? అందరూ చెప్పండి, రైతులు చెప్పండి.
బ్లైట్ కంట్రోల్కి వచ్చేసి మనం సున్నము, మైలుతుత్తి, hydrated hydrated lime, మైలుతుత్తి,
Hydrated lime, మైలుతుత్తి అంటే C C U S F four C O C
sulphur, C O C, blue blue colour.
C O C blue colour ఎట్లా కలిపారు?
అది సపరేట్ సపరేట్ కలిపినాము. మనం స్ప్రే చేసుకున్నప్పుడు రెండు మిక్స్ చేసి స్ప్రే చేసుకున్నాం
సరే. సో మరి ఎందుకు చాలామంది అంటే ఇంకా కొంత రిజల్ట్ అంటున్నారు, నీకు ఎందుకు ఎట్లా పనిచేసింది అంటావు? నీకు దాదాపుగా చాలా వరకు నీకు కంట్రోల్ వచ్చినట్లు లెక్క.
ఈజీగా ఈజీగా. అంటే నేను ఇంకొకటి లేదు ఇంకొకటి సార్, ఇంకొక విషయం ఏమంటే మనకు మధ్యలో నేను ట్రైకోడెర్మా విరిడి సూడోమోనాస్ చేశాను చేశాను అది కూడా
అంటే దాన్ని ట్రయల్స్ చేస్తూ ఉండాలి ఎక్కువ. చేశారు, తెలియగలడు. సో అది కూడా చేశారు, మా ఇది కూడా చేశారు.
అవును. లేదు అది చాలా మీరు చెప్పినది, బట్ మాకు ఇది రెండు కలిపి రెండు బాగా చేసుకున్నాను, బాగా రిజల్ట్ బాగున్నాయి,
అదే మనం పెట్టిన ట్రైకోడర్మా కూడా చేశారు మీరు.
చేశాను. నా దగ్గర ఉన్నది ఆల్రెడీ రెండు చేశాను.
ట్రైకోడర్మా, సూడోమోనాస్, thirty billion count అది కూడా అన్ని తెచ్చారు ఆ రోజు మీరు.
అది కూడా థర్టీ మినిట్ కౌంట్ తేలేదు నేను, అవి తేలేదు తేలేదు.
తేలేదు, బ్రోనోపా తేలేదు,
నా దగ్గర ఉండేది ఏంటంటే సూడోమోనాస్, ట్రైకోడెర్మా ఆల్రెడీ ఉన్నాయి.
సూడో అవి రెండు చేశారు
నాకేంటంటే కొద్దిగా దాని మీద లైక్ కొద్దిగా మనకు అవి జీ జీవ నియంత్రికలు కాబట్టి అది చాలా ఇంపార్టెంట్.
మనకి.
అది నేను కొద్దిగా వాడుతుంటాను.
సో మీరు మీరు రైతులకు ఏం చెప్తారు మీరు సాధారణంగా మీ ఎక్స్పీరియన్స్ అంటే మామూలుగా అంటే సున్నము సిఓసి అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అది.
అవును అవును అవును.
అంటే ఇది ఎన్ని డోసులు కొట్టినట్టు ఇప్పుడు మీరు? ఇప్పుడు టూ టైమ్స్ టూ టైమ్స్ కొట్టారు.
నేను టూ టూ డోసే కొట్టా, టూ టైమ్స్ కొట్టా, టూ టైమ్స్.
ఇంకా కంటిన్యూ చేస్తే మంచిగా ఉంటుంది ఇంకా.
చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
పెద్ద ఖర్చు ఏం లేదుగా.
లేదు ఖర్చు ఏం లేదు.
ఖర్చు
అంటే దీన్ని బట్టి మీరు బ్లైట్ అనేది కంట్రోల్ అయ్యిద్ది హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా కానీ ఒక ఎయిటీ నైన్ పర్సెంట్ చేయొచ్చు.
ఈజీగా
అంటే ఎక్కువ సార్లు కొట్టుకుంటే అది కూడా కంట్రోల్ అయిపోద్ది.
ఈజీగా ఈజీగా అవుతుంది.
కాన్ఫిడెన్స్ వచ్చింది నీకు, వెరీ గుడ్.
కాన్ఫిడెన్స్.
అది అది కావాలి, ఆ మాట కావాలి రైతు.
ఇంకా దీని దీంతో సార్ మీరు అన్నట్టుగా స్ప్రేనే కాకోకుండా మనం మొక్కల దగ్గర కూడా డ్రెంచింగ్ మాదిరి లేకుంటే డ్రిప్ డ్రిప్ ద్వారా వదిలినా ఇబ్బంది లేదు.
డ్రెంచింగ్ డ్రెంచింగ్ చేయాలంటే మీరు ఇంకా సూపర్, అది కూడా చేయొచ్చు. బట్ మన వర్కర్స్ కరెక్ట్ చేయరగయ్యా. వర్కర్స్ అనకుండా రైలు ప్రతి చెట్టుకు నువ్వు చూస్తూ ఉండాలి.
సరే, డ్రెంచింగ్ అన్న మీరు అన్నట్టుగా డ్రమ్ములు కలుపుకొని చెట్టు చెట్టుకు లీటర్ మాదిరి పోసుకున్నా ఇబ్బంది ఉండదు.
అది అది ఇంకా సూపర్. అది ఇంకా డ్రెంచింగ్ దాంట్లో మనం ట్రైకోడర్మా
చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. డ్రెంచింగ్ అంటే మనకు మెజర్మెంట్ తెలియదు, మళ్ళీ ఏమవుతుందంటే ఒక చెట్టుకి ఎక్కువ ఒక చెట్టు తక్కువ అలా చేస్తారు.
ఎగ్జాక్ట్లీ.
మనకు డ్రెంచింగ్ కాకోకుండా
మీకు ఒక పెద్ద డ్రమ్ములో మీరు ఆ డ్రిప్ దగ్గర కలుపుకొని అన్ని వదిలేస్తే ఈజీ,
అణిచి వదిలేస్తే ఈజీ. కానీ ఏమవుతుందంటే ఇప్పుడు కొద్దిగా వాటర్ వెళ్ళిపోతుంది చాలా.
ఎక్కువ వాటర్ కదా. లేదు ఒకరోజు డ్రెంచింగ్ చేయండి మీరు ఓపెన్ చేసుకొని. ఇన్ని మొక్కలు చేయలేమంట, ఇన్ని మొక్కలు చేయలేమమ్మా.
లేదు, నేను పోపిచ్చేస్తాను, చేస్తాను, పోపిచ్చేస్తాను. లేదు పో పోయాల్సింది వస్తుంది సార్, తప్పదు. బకెట్లు పెట్టుకొని మొత్తము
డ్రెంచింగ్ చెయ్యి, ఇది ఫోలియర్ స్ప్రే కూడా చేయండి, స్ప్రే కూడా చేయండి.
ఓకే. అది స్ప్రే కామన్, స్ప్రే కామన్.
అది చేస్తేనే మీకు దాదాపుగా ఏంటంటే రిజల్ట్ అనేవి వస్తాయి, అంతేగా. ఇంకా వేరే నీకేమన్నా ఇంకా వేరే ఇంకా పెద్ద ఇది ఇబ్బంది పెట్టే రోగాలు ఏమి లేవు నీకు. మెయిన్ కాడ కాడని కాండాలని కొంచెం కొమ్మల్ని అనేది టైట్ చేసుకోవాలి మీరు, అంటే గట్టి చేసుకోవాలి. అదే మీ ముందు టాస్కింగ్ ఏమైనా ఉందా ఏమన్నా? అదేగా మెయిన్. ఇంకేమన్నా ఇంక దీంట్లో ప్రాబ్లమ్స్ ఏమన్నా ప్రజెంట్?
ఇప్పుడు మన కలర్ కూడా లేదు, కలర్ కూడా వచ్చేస్తుంది.
చూడండి, అవి కూడా వచ్చింది చూడండి. ఏది మార్చింది సార్? ఎస్ఓపి మార్చ్ వచ్చింది తెలుసుగా నీకు, ఎస్ఓపి కొట్టడం వచ్చింది నీకు.
ఎస్ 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 చూసా చూసా.
వస్తాయి ఎన్ని వస్తాయి. కానీ నీకేంటి ఇప్పుడు చూస్తే కాసనా
ఇంకా మీరు నాకు తెలిసి సార్ ఎస్ఓపిలో దాంతోపాటు అది కాకుండా కే గులా కే కొట్టినా కూడా ఇంకా రిజల్ట్ బాగా వస్తుంది, ఇంకా బాగా రెడ్గా ఉంటుంది.
అనే గుల్లాకు కొడితే కేక పెడతావు. అవును సూపర్. ఇంకా ఇట్రండి, తీ తీ తీ. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ రండి చెప్తాను రండి. ఇప్పుడు మీరు ఇక్కడ నుంచి చూస్తే ఈ మధ్య పడ్డ కాయలు చూడండి, దాదాపుగా ఈక్వల్ షేప్స్ కనపడుతున్నాయి. గమనించారా మీరు?
అవును అవునవును, చూసా చూసా.
అన్ని ఈక్వల్ షేప్ వస్తున్నాయి. అంటే మీరు సాయిల్లో ఇచ్చి ఇవ్వటం కంటే కూడా ఫోలియర్గా ఇవ్వటం వల్ల ఏంటంటే తొందరగా స్పీడ్ అవుతుంది, ప్లస్ నీకు యూనిఫామ్ షేప్స్ వస్తున్నాయి నీకు.
స్ప్రే చేయడం తొందరగా, అవును స్పీడ్గా వస్తుంది. అవును అవును.
ఇది ఇది క్లియర్గా అర్థం ఇది నీకు.
ఇప్పుడు కాయలు కొద్దిగా మాకు మన వరకు సరిగా కాయలు సరిగా లేవు, కనిపించట్లే. ఇప్పుడు కాయలు కూడా కనిపిస్తుంది.
ఎలివేషన్ ఉంది, పంట పోయినట్టుంది ఇది, కానీ పంట బాగాలేదు కానీ పంట పోయినట్టు ఇది ఇంకా బాగా కనపడుతుంది చూడండి.
అవును అవును
యూనిఫామ్ కనపడుతుంది చూడండి.
అవును అవును.
ఉన్న ఈ కాయలు కూడా చాలా యూనిఫామ్ కనపడుతున్నాయి. ఇంకా
ఇప్పుడు నేను ఇదే వేలో ఇట్లే కంటిన్యూ చేసుకుంటే కనుక చాలా బాగా వస్తుంది.
ఇది చూడండి ఎంత హెల్దీ తయారైందో. అంటే దీని సీవీసీ ఇంకా వేయాలి నువ్వు లైన్ బాగా చేయండి.
ఎస్ సార్, చేస్తాను
ఇంకా చూడండి ఎన్ని కింద ఇలాంటి ఎండిపోయిన కొమ్మలు కట్ చెప్పారుగా.
సార్. ఇది ఇది ఏం ఇది ఏమైనా ఇబ్బంది అవుతుందా?
ఏది అది ఆల్రెడీ పాత మొచ్చది, ఎప్పుడో పడ్డది అది.
సార్
దాన్ని అంతరాగ్నేస్ అనొచ్చు, మామూలుగా ఏదన్నా ముళ్ళు గుచ్చుకున్నా కూడా కావచ్చు.
ఓకే ఓకే.
అక్కడ ఆంధ్ర అట్లా ఉండదు, ఎప్పుడు పెద్దవి ఉండేది, అది కూడా కాదు అది. లేదు నీకు పెద్ద పెద్ద చెప్పుకునే అంత ఏమి లేవు ఇప్పుడు. నీ ఒక బ్లైటే ఉంది, అది కూడా దాదాపుగా మీరు కంట్రోల్ చేసుకున్నారు మీరు. చూడండి ఇక్కడ చూడండి, మీకు ఈ కాయలు చూస్తే పెద్ద త్రిప్స్ కానీ నీకేం లేవు.
లేదు కాయలు కూడా చేంజ్ చేంజ్ అయిపోయినాయిలే, చేంజ్ అయిపోయి మీకు కాయలు కూడా కొద్ది కలర్ వచ్చాయి, కాయలు కలర్ వచ్చాయి.
ఇంకా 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 వస్తాయి ఇంక నీకు. ఇంకా అమ్మే అమ్మే అమ్మడానికి ఇంకొంచెం లావు కావాలంటారా?
టైం పడుతుంది అమ్మే అమ్మేదానికి టైం ఇంకొంచెం టైం తీసుకుంటాం.
మామూలుగా అడుగుతున్నా, మీరు ఎట్లా అమ్ముతారు ఇంకొంచెం?
ఇప్పుడేం వద్దు, ఇంకా టైం తీసుకుంటాం.
ఇప్పుడు ఈ చెట్టు కింద ఎండిపోయినాయి చూడండి, ఈ చెట్టు ఎండిపోయినాయి చూడండి, అది కట్ చేయించుకోవాలి ఎండిపోయిన అట్లా అట్లా పడకూడదు.
ఓకే ఓకే,
అదేనా? ఈ మధ్య ఇప్పుడు మరి ఇది కొట్టిన తర్వాత ఇంకా పూతలు కాయలు అయితే ఇప్పుడు ఇప్పుడు అవుతున్నాయి. ఇవి చూసారా కొన్ని? నేను అనుకోవడం దాదాపుగా మీరు అమ్మబోయేలాగా దాదాపు అన్ని కాయలు వచ్చేస్తున్నట్టు ఉన్నాయి.
ఇంకా మొత్తం వస్తాయి బాగా, ఫుల్ ఫెడ్జ్డ్గా ఫుల్ ఫెడ్జ్డ్ వస్తాయి ఇంకా.
మీరు అప్పుడు భయపడిన దానికంటే కూడా ఫుల్ పేజ్ వచ్చేట్టు ఉన్నాయి.
అవునవును, అంటే పూత ఉండేది కూడా కాయగా వచ్చేసి మనకి యూజ్ అవుతుంది.
అయిపోయింది, కాయ టర్న్ అయిపోయింది ఆల్రెడీ ఇది.
అవునవును అవునవును.
వెరీ గుడ్ వెరీ గుడ్, పాజిటివ్గా ఉంది అబ్బాయి. సో ఏదైతే ఏమి గడ్డి కొంచెం చనిపోయిన తర్వాత
లేదు దాని రిజల్ట్ పడింది, మీరు చెప్పారు కదా, రిజల్ట్ సూపర్గా పడింది. అంటే నేను ఇంకొకటి తక్కువ వేసాను, ఏదో వంద వంద ఎంఎల్ వేసాను,
అట్లనా, దానికి ఎట్లుంది ఇది, ఇంకొంచెం ఎక్కువ
వంద ఎంఎల్ వేసాను. బా ఇంకా మీరు చూపిస్తా ఎక్కువ అనేది ఇంకొకటి ముందుకు పోతే. నేను నందల్లో ఐదు వందలు ఎక్కడ తెచ్చా
తీగ ఏమన్నా తీయమని చెప్పండి, చెట్లకి ఎక్కడ తీగ ఉంటే పోయి తీయమని చెప్పండి, తీగ
చెట్లకు ఏమన్నా ఎక్కడ.
పర్లేదు. అంటే నీకు ఫ్యూచర్ మంచి కాయలే పడితే నువ్వు ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం.
ఓకే,
చూసారు ఇప్పుడు సిఓసి బాగా కొట్టాలబ్బా,
కొట్టేస్తా
ఇంకా కొట్టాలి మీరు.
కొట్టేస్తా.
ఎప్పుడు కొడతారు? డోస్ పెంచు కొంచెం. ఎంత వేస్తున్నారు ఇప్పుడు?
ఇప్పుడు మనం కేజీ అంటే మీరు చెప్పినట్టుగా ఎకరాకు కేజీ కేజీన్నర అట్లా వేస్తుంటే అలాగా సార్,
ఎకరా కాదు, వంద లీటర్లకి నాలుగు నాలుగున్నర నాలుగు నాలుగు వందల యాభై గ్రాములు చెప్పాను, నాలుగు వందల గ్రాములు చెప్పాను అనుకుంటా,
మొత్తం ఆరు లీటర్ ఆరు కేజీల దగ్గర వస్తుంది.
అంతేనా? ఓ
ఇప్పుడు తగ్గించాను.
కొట్టాలి ఇంకొంచెం, తప్పులు ఉన్నాయి ఆడాడ, ఇదిగో గడ్డి చచ్చిపోలే.
ఇలా చేస్తాను చేస్తాను మళ్ళీ ఒకసారి చేస్తాను, చేయకోకుంటే ఇది కాదు
చెట్లు లేవాలి బ్రదరు. బ్రదర్ గుల్లాకేను మీకు వెస్ గుల్లాకే వెస్సోవిట్టు వెస్సోలు, నేను అతని నెంబర్ చెప్తాను, తెప్పించుకోండి.
సార్. మీరు అంటున్నారు కదా గుల్లాకి ఒక్కసారి నాకు ఎస్ఓ బిట్టు ఎస్ఓ దాంట్లో ఏముంటుంది సార్?
ఏందయ్యా వెస్సోలు అది ఇది చాలా పాడు, అది కాండాలు పనిచేస్తుంది, చాలా మార్పులు వస్తాయి.
ఎస్ఓ బిట్టు ఎస్ఓలో
అది ఇప్పటికే తెచ్చి ఉండాల్సింది అప్పుడే మనం, అప్పుడు మన దగ్గర ఇది లేపు పట్టుకో, చూడు, చూపించు, ప్రజలకు చూపించాలి కదా నీ టాలెంట్ ఏదో.
కానీ
ఇది ఎంత ఉంటుందండి చెప్పండి?
సార్ రెండు అర్ధ కేజీ ఈజీగా ఉంటుంది, అర్ధ కేజీ దాటుతాయి ఇవి, ముక్క కేజీకి దగ్గర అటు ఇటు ఉంటాయి.
అటు ఇటుగా బాగా వచ్చినట్టు.
కేజీకి దగ్గర
నీకు నీకు తెలియాలి, బరువు పట్టుకున్నావు నువ్వు.
ఇలా కేజీకి దగ్గర ఉంటాయి సార్, కేజీకి దగ్గర ఉంటుంది, కేజీకి దగ్గర ఉంటుంది.
ఎవరే మస్తు వచ్చినాయా, ఇంకేం కావాలా నీకు?
నేను ఒకటి తీసుకెళ్ళి చూశాను, రెండు ఎంత తగ్గుతున్నా sir.
Brother brother you are very near to the success. But నువ్వు ఇది లేపాలి, ఇది లేకపోతే నువ్వు సక్సెస్ కాలేవు.
ఆడ లేపాలంటే మీకు గుల్లాకే వాడాలి.
గుల్లాకు ఫోన్ నెంబర్ తీసుకో, పోయినసారి కృష్ణమూర్తి నెంబర్ ఇచ్చాను చూడు, ఇచ్చాను చూడండి, ఇచ్చాను నాన్న.
లేదు లేదు చేద్దాం కొద్ది రిజల్ట్ అయితే బాగుంటుంది. ఇక్కడ ఇక్కడ కలరు
సూపర్ నాన్న.
కలుపు
కాడలకి చూడు, ఇవి కూడా చాలా షైనింగ్ అవుతున్నాయి చూడండి, ఆకులు కూడా షైనింగ్ ఉన్నాయి. ఇంకా నువ్వు చేయాలి, అయిపోతాయి కూడా ఉండవు నీకు.
ఇవన్నీ రాలిపోతాయా స్పాట్స్ అన్ని?
లీఫ్ లీఫ్ ఫాలింగ్ ఎద్దుకో ఒక ఫైన్ డే.
రైట్
నీవు మిగతా కొడితే ఇప్పుడు మీరు ఇతరాలు అవి కొట్టే ముందు ఆ సిఓసి మైలేజ్ దాన్ని కొడితే చాలా చాలా మార్పులు వచ్చినాయి. కానీ ఈ కలుపునేది లేదని నాకు అర్థం కావట్లేదు.
సార్, గడ్డి కొట్టేసాను ఆల్రెడీ.
ఇన్ని రోజుల నేను చెప్పింది ఎప్పుడు, మీరు ఎప్పుడు చెప్తున్నారు సార్?
చెప్పారు అప్పుడు కొద్దిగా
దీని బలమంతా తీసుకుంటుంది, నీకేం కాలొత్తే రేపు ఏమన్నా అన్నా అన్నా వంద percent you're you're going to get more sizes అన్న.
లేదు, ఇప్పుడు వెంట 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 చేస్తాను.
వాడు ఏం థింక్ చేస్తున్నారు మీరు? ఇంత మంచి సైజులా, ఏం మందులు పెట్టకుండా బలాలు పెట్టకుండా, ఇది రియల్ క్రేజీ.
ఒక్కసారి
సోదరులారా, ఇంకా పంటకు పోలేదు అన్నగారు, ఇది ఫస్ట్ అనమాట. ఇంకా వెళ్ళలేదు, పంటకు వెళ్తున్నాడు. ఈ చెట్లతో ఫస్ట్ టైం పంటకు వెళ్ళబోతున్నాడు, ఇంకా వెళ్ళలేదు. ఈ ఏదో పాత పుతలు కట్టి ఏదో రికవరీ చేస్తాను.
వచ్చిన పడిన అలాగే వెళ్తున్నా, వచ్చిన పోతేనే అలాగే తేకోకుండా అలాగే వెళ్తున్నా.
చూడండి చూడండి ఎలా వచ్చినాయో. చి పూతల్ని తీయకుండా అయ్యి ఒక రెండు రెండు ఉన్నాయి. ఈ సైజులు ఉంటున్నాయి బాబు, ఈ సైజులు ఎట్లా ఉన్నాయి చూడండి బా. సూపర్. అది కింద చూడండి, ఇది ఇదంత ఉందంట,
ఇది దాదాపు
నాలుగు వందలు ఉంటుంది, నాలుగు వందలు ఉండకపోవచ్చు,
నాలుగు వందలు ఉండదులే, మూడు వందలు చిల్లర.
మూడు వందలు వచ్చింది అన్నట్టు. Very good.
పెద్ద రిజల్ట్ అది.
అంటే ఇంత చిన్న చెట్లు ఫస్ట్ ఇయర్కి ఇన్ని ఇన్ని కాయలు ఇన్ని పూతలు పడుతున్నాయి అంటే this is really amazing bro. చాలా బాగా పడ్డట్టమ్మ అది. అంటే నీకు అది అంటే దీనికి నీకేంటంటే డబ్బులు కావాలి కట్టిన వాళ్ళు అనుకుంటున్నా, కానీ నాలాంటి వాడికి ఏంటంటే నలుగురు దగ్గర చూసేవాడు కాబట్టి నాకు డిఫరెన్స్ తెలుస్తుంది. ఇది ఎట్టనే పిచ్చెక్కిపోయింది, పిచ్చెక్కిపోయింది.
లేదు, మాకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. త్రీ టైమ్స్ స్ప్రే చేసింది కానీ ఆ రిజల్ట్ కనిపిస్తుంది కనిపిస్తుంది.
ఏం కాదు,
ఇది బెటర్.
గట్టి మీద పెట్టు, వదిలే వదిలే. సో ఓవరాల్గా పాజిటివ్ ఏమంటారు బాబు? ఓవరాల్గా ఓకే. ఇంకా ఇంకా వంద పర్సెంట్ సక్సెస్ కాలేదు మనం. దాదాపుగా నువ్వు చెప్పిన దానికి చేసిన దానికి కొంచెం రేపు పంటకు పోయినా మీకు ఇట్లా వచ్చిందంటే, రేపు పంటకి వెళ్ళిన తర్వాత కాయలు ఇట్లా పడ్డాయంటే మొక్క పెద్ద చేసుకుంటే నీకు నువ్వు అనుకున్న టార్గెట్ రీచ్ అవుతావు. బలాలు పెట్టకుండానే కాయలు ఇంత ఇంతలా సైజులు తెప్పిస్తాను అంటే నువ్వు మామూలు విషయం కాదు ఇది.
తోపు
తోపు, సరేనా? ఆ తోపు కావాలి నువ్వు ప్రూవ్ చేయాలంటే
చేసేస్తాను.
ఈ గడ్డిది గడ్డి తీయకపోయినా నాకు ఇదే బాధ. మీరు ఇంకో మళ్ళీ ఇంకొంచెం కొట్టియా, ఎక్కడెక్కడ పచ్చిందో మళ్ళీ కొట్టి ఈ చెట్లు చచ్చిపోవాలి ఇంకా.
ఇలా అయిపోతుంది సార్, నేను టూ డేసే నువ్వు టూ కొట్టించేస్తాను మళ్ళీ సార్. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి ఇది ఇది వాడి పడిపోతే మళ్ళీ వెంటనే కొట్టించేస్తాను.
ఇప్పుడు ఒక్కోసారి ఏంటంటే చేసే పనిష్మెంట్ ఒకసారి చేయండి, రోజు చేస్తే పనులు కావు. అటు చూడు కాయలని కింద రాలిపోయి అట్లా బాధంగా ఉన్నాయి చెట్లు చెట్లు చూడు.
చేస్తాను.
అట్లా చేయండి, బాగా రిజల్ట్ ఉన్నాయి.
ఇక్కడే
ఇవి చూడండి, ఇది అంటే ఇంక ఏదో మామూలుగా మీరు దంచారనుకోండి, దీనికి రోగాలు కూడా ఎక్కువ లేవమ్మా చెట్లకి. బ్లైట్ వచ్చింది, బ్లైట్ని కంట్రోల్ చేయగలిగావు. అదేనా నువ్వు చేసింది? ఇంకేమైనా చేసావా బ్లైట్?
దానమ్మడు వచ్చినాడు, కొమ్మ ఆడు ఇరిగిపోయినా జబ్బునా కొడుకు.
చెప్పకూడదు. దినబడాడు కొమ్మెరిగింది.
బాబు. దీనికి సరిగ్గా కొట్ల, ఇంక లైట్ బ్లైట్ ఉంది కనపడుతుంది, సరిగ్గా కొట్ల.
కొట్టలేదా?
గుర్తుపెట్టుకో, ఈ ఇది గుర్తు, ఇట్లా ఉండకూడదు చెట్లు, గుర్తుపెట్టుకో. ఈ కొమ్మ సరిగ్గా చూడండి, ఈ చెట్టును పర్సనల్గా కేర్ తీసుకో. ఇట్లా ఎందుకంటే చెట్లు ఉంటే మనకు పర్సనల్ కేర్ తీసుకోండి. ఎవరో సగం కొట్ల, ఇక్కడ ఈ చెట్టు, ఇది ఈ చెట్టు, ఇది బాగుంది, ఈ రెండు కొట్ల చూసారా నేను చెప్పేశాను చూడు.
ఇది కూడా ఈ మూడు కొట్టలేదు, రెండు కొట్టలేదా?
ఈ చెట్టు, ఈ చెట్టు ప్లస్ ఈ చెట్టు సరిగ్గా కొట్టలేదు మీరు, పడలా కొట్టలే, కనపడుతుంది నీకు డిఫరెన్స్.
అంటే సీబోసి పడలేదు.
ఇది ఇంత బాగుండి ఆ పక్కైనా అంత బాగుండి, ఎందుకు ఈ మూడు చెట్లు బాగాలేదంటే కొట్టలేదు వాడు. కనపడుతుందా నీకు డిఫరెన్స్? కనపడలేదా? మరి అట్లే ఉన్న చెట్లు కనుక ఐడెంటిఫై చేస్తే మీరు కొట్టండి దయచేసి. ఏమంటారు?
చేయిస్తా చేయిస్తా.
అర్థమైందా? ఇప్పుడు వాటర్ ప్రాబ్లం ఉందా? డ్రిప్ ఇస్తున్నారా రోజు?
లేదు, వర్షం పడిందని వాటర్ ఆల్రెడీ ఇక ఉందని చెప్పి ఇయ్యాల.
మీకు
ఇచ్చాడు ఇచ్చాడు నిన్న ఇచ్చా, ఈరోజు ఇచ్చాడు, నిన్న ఇచ్చాడు అని నడుస్తుంది.
డ్రిప్ నడుస్తుందిగా, నువ్వు సంపు సంపు తీసుకున్న వాటర్ ప్రాబ్లం లేదు నీకు?
ఇచ్చాడు ఇచ్చాడు.
అట్లా అట్లేం లేదు, ఇప్పుడేం లేదు,
సంపు గింపు ఏం లేదు, నాకు డైరెక్ట్ వాటర్ ఉంది కాబట్టి ఇబ్బంది లేదు.
ఇంకేం ఇష్యూ లేదంటారా? సో ఇప్పుడు మీకు మీ మీరు అనుకున్నది మీ ప్రాబ్లమ్స్ అన్నీ బయటపడుతున్నారు ఇప్పుడు మీరు, అది మీకు నమ్మకం వచ్చింది. ఓకే, ఇంత మంచి సాయిల్లో నువ్వు కాయలు తీపితే నేను ఏం చెప్పాలి, అంత బాగుంది సాయిల్ చూడండి, అద్భుతమైన సాయిల్ ఇది. మొన్న సరిగ్గా ఎలివేట్ కాలేదు కానీ మొక్కలు ఉండాలి కదా. కొంచెం దీంట్లో కూడా దాన్ని చేయాల్సిందబ్బా, గడ్డి బాగుంది.
కొద్దిగా చిన్న గడ్డి ఉంది,
ఇంకొంచెం దీని మీద కూడా దాన్ని స్ప్రే చేయాల్సింది, మరి చిన్న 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 వస్తుంది.
చేశాను దీనంతా, అందుకే చనిపోయింది.
చేసావా?
అబ్బా చేసా, అందుకే గడ్డి కంపల్సరీ చంపేస్తా సార్.
వెరీ గుడ్ వెరీ గుడ్. ఇవి పూర్తి చంపయ్యా, ఈ ఈ గడ్డిని పూర్తి చంపే
నాకు గడ్డి ఇప్పుడు దీనికి ఒక త్రీ ఫోర్ డేస్ టైం తీసుకుంటా, మళ్ళీ వెంటనే కొట్టించేస్తాను.
అమ్మ కొట్టించేసా, సరేనా? ఇంకా అంతేగా. ఇగో దీనికి అక్కడ కనపడుతున్నాయి ఇట్లా ఆకులు వెయిన్స్ కనపడకూడదు ఫ్రీగా, ఇట్లా కనపడిందంటే ప్రాబ్లం, ఇది కనపడకూడదు చిక్కగా ఇట్లా ఈ కొమ్మ ఉండాలి నీకు ఏ చెట్టు అయినా, సరేనా? లేట్ చేశారు. ఓ పని చేయి నువ్వు, వెసవ పెట్టు, వెసవలు ఇది మూడు మందులు తెప్పించుకో, ఒక ఐదు ఆరు పది కానీ తెప్పించి కొట్టు, సరేనా?
ఎన్ని లీటర్లు పెట్టారు?
చెప్తాను మీకు, కానీ జాగ్రత్త కొట్టాలి గురుగారు, జాగ్రత్త కొట్టు. సూపర్. ఇది ఎంత ఉంటుందంటే ఇది
ఇది మూడు వందల పది ఉంటుంది,
మూడు వందల పైన ఉంటుంది.
మూడు వందలు ఈజీ ఉంటుంది.
అది కూడా ఏం పెట్టకుండా పై పైన ఏదో స్ప్రేలు చేసుకొని, ఓన్లీ ఫోలియర్ స్ప్రే సోదరులారా, ఓన్లీ ఫోలియర్ స్ప్రే చేసే ఉన్న కాయన్ని సైజ్ చేసాము. There is no డ్రిప్లో ఏమీ లేదు, డ్రిప్లో ఎటువంటి ఫర్టిలైజర్ ఇవ్వలేదు సోదరులారా.
hello హలో,
రైతు అనే అతను చాలా కష్టాల్లో ఉన్నప్పుడు దాదాపుగా అతన్ని ఇప్పుడు అతని కళ్ళల్లో ఆనందం అనేది చూపిస్తున్నాం సోదరులారా.
నేను చేను దగ్గర ఉన్న దాని
చూడండి, చేను చూడొచ్చు మీరు, కాయలు కూడా పెద్దయని. ఇంకా క్రాప్కి వెళ్ళలేదు, కొంచెం ఇతను డిలే చేశాడు. ఈ లోపల పూతలు పడ్డాయి, తెలియక అతను కాయలు ఉంచుకున్నాడు. ఆ కాయలు మేము ఏంటంటే చలో ఆయన అన్నట్టు ఒకసారి కొంచెం డబ్బులు వస్తాయి ఎందుకు మనం వదిలేయటం అంటే ఇంకొకరు ఒక నెలలో దీన్ని కాయలన్నీ హార్వెస్ట్ చేసి పంటకి వెళ్ళిపోతాను అనమాట. సో ఈ ప్రాక్టీస్ అతని ఇష్ట ప్రకారం చేస్తాను, అతనికి కావాలట్లా.
నువ్వు మధ్యాహ్నం
సో ఇందులో పెద్ద హడావిడి పెట్టుబడి కూడా ఏం లేదు సోదరులారా. జస్ట్ ఫోలియర్ స్ప్రేస్తోనే. ఫోలియర్ స్ప్రే ఎలా చేసామంటే, ఎలా చెప్పాలి మీకు, ఈ కాండాన్ని బ్రాంచెస్ని బాగా స్ట్రెంథనింగ్ చేసుకుంటా అట్ the same time ఇదే బలం కాయలకు కూడా ఉపయోగపడుద్ది. ఆ విధంగా మనం ఏంటంటే డ్యూయల్ పర్పస్ మీద ఫోలియర్ స్ప్రేలు చేసి దీన్ని దూరం తీసుకొచ్చాం సోదరులారా. మీరు చూడొచ్చు, సైజులు మటుకు నాలుగు వందల దాకా రీచ్ అవుతాయి ఈజీగా.
సరే
ఇంకొక పదిహేను రోజులు ఇరవై రోజులు పంట అంటే ఈ ఉన్న కాయలు తీసేస్తాం. మీరు కాయలు కూడా చూడండి, అన్ని యూనిఫామ్, ఇవన్నీ గా అన్ని జస్ట్ పడ్డాయి అనమాట, అంతే తీస్తాం ఇవన్నీ. నెక్స్ట్ ఇంకొక జూలై ఎండింగ్ కల్లా క్రాప్కి వెళ్ళిపోతుంది ఇతను. సో ఇక్కడ చెట్టుని చూడ, తిప్పితే ఇక్కడ తీయమని వచ్చి ఇక్కడ రండి స్వామి.
సరే. ఆ తీగ ఏమవుతుందంటే చెట్టునంతా ఇబ్బంది అవుతుంది.
అరెస్ట్ చేద్ది అది, చెట్టును అరెస్ట్ చేసి పనుగుద్ది అది.
బాలు వస్తానంలే. ఏమంటే ఇప్పుడు వానికి?